ఈరోజు రెసిపీ రెస్టారెంట్ స్టైల్లో గోబీ ఆలు కర్రీ. నూనెలో ఫ్రై చేయకుండా రెస్టారెంట్లో గోబీని ఆలుని నూనెలో ఫ్రై చేసి టమాటా గ్రేవీ రెడీ చేసి పెట్టుకుంటారు. మనం అడగంగానే దాన్ని కర్రీ చేసి మనకు వడ్డిస్తారు. మనం ఇంట్లోనే చేసుకోవచ్చు రెస్టారెంట్ స్టైల్లో.
Hi friends, welcome to Vani Ideas for Home and Life.
ఇక్కడ నేను కొన్ని ఒక పావు కిలో వరకు గోబీ పువ్వు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక 2-3 ఉల్లిగడ్డలు, ఇంకొక 4 ఆలుగడ్డలు పొట్టు తీసి నీళ్ళల్లో వేసుకున్నాను. వీటిని నేను కర్రీ చేసేటప్పుడు కట్ చేసుకోవాలి అని అనుకున్నాను. ఈ ఆలుగడ్డలు కట్ చేసి కూడా నీళ్ళల్లో వేసుకోవచ్చు, కలర్ చేంజ్ కాకుండా, లేకపోతే నల్లగా అయిపోతాయి ఆలుగడ్డలు. నీళ్ళల్లో వేసి పెట్టుకుంటే పాడవవు. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో తాలింపుకు తగ్గట్టు నూనె వేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు తాలింపు వేసుకుంటున్నాను. తాలింపులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు లైట్గా వేయించుకోవాలి. చూస్తే ట్రాన్స్పరెంట్గా మారిపోతాయి. ట్రాన్స్పరెంట్గా అయిపోయే వరకు వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు కాదు. ఈ ఉల్లిగడ్డలు ట్రాన్స్పరెంట్గా అవ్వగానే మనం దీంట్లో ఇంకా కొన్ని ఆలుగడ్డలు వేసేసి ఆలుగడ్డలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆలుగడ్డలు కొద్దిగా బ్రౌన్గా కలర్గా మారంగానే దీంట్లో మనం ఇప్పుడు గోబీ పువ్వు వేసి దీన్ని కలిపి చిన్న మంట మీద మగ్గనివ్వాలి. రెస్టారెంట్లో ఏం చేస్తారంటే ఈ ఆలుగడ్డలు గోబీ పువ్వు ఫ్రై చేసుకొని డీప్ ఆయిల్లో పక్కన పెట్టుకుంటారు. మనం అడగంగానే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఫ్రై చేసి ఇవన్నీ ఆలు గోబీ వేసేసి దీంట్లో రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీ వేసి మసాలాలు ఉప్పు అన్నీ వేసి మనకు సర్వ్ చేస్తారు. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. మనం ఇప్పుడు గోలించుకోకున్నా కానీ రెస్టారెంట్ స్టైల్ లాగా టేస్ట్ వస్తుంది. దీని పక్కన మనము మగ్గనివ్వాలి. మూత పెట్టి చిన్న ఫ్లేమ్ పైన ఈ ఆలుగడ్డలు గోపి మంచిగా మగ్గనిస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది, బిర్యానీలోకైనా దేంట్లోకైనా. ఈ మూత పెట్టి మనం మగ్గించిన ఆలు గోబీ చాలా డెలిషియస్గా అవుతాయి. పక్కనే ఒక 4-5 టమాటాలు తీసుకొని దీన్ని గ్రేవీ కొరకు నేను గ్రేవీ రెడీ చేసుకుంటున్నాను. గ్రైండర్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు అన్నీ వేసేసి గ్రైండర్ చేసి ఈ గ్రేవీని రెడీ చేసుకుంటున్నాను. మధ్యలో ఈ కర్రీ ఒకసారి ఏమైందో చూసుకొని కలిపి మాడిపోయిందా మరి, చిన్న ఫ్లేమ్లో అయినా కానీ మనం మధ్యలో మధ్యలో 2-3 సార్లు కలుపుకొని ఉడికిందా లేదా చూసుకోవాలి. ఇప్పుడు టమాటాలు గ్రేవీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ గ్రేవీని మనము ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసుకొని తగినంత కొద్దిగా గరం మసాలా సామాన్ వేసుకోవాలి. దీంట్లో ఎందుకనంటే ఇది కొంచెం రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాను. ఒక 2 తేజ్పత్తాలు, కొద్దిగా మిరియాలు, ఇంకా ఎక్కువ ఏం వేస్తలేను. ఒక 4 లవంగాలు, జీలకర్ర, ఆవాలు, పసుపు దీంట్లో ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై అవ్వంగానే మనము పసుపు వేస్తున్నాను. రెడీ చేసి పెట్టుకున్న టమాటా గ్రేవీని దీంట్లో వేసేసి దీన్ని చక్కగా ఉడకనివ్వాల. ఉడికి చాలా ఫ్రై చేసుకోవాలి దీన్ని నూనెలో. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనము నూనె విడిగా వచ్చేస్తుంది, పైకి వస్తుంది. నూనె పైకి రాగానే దాన్ని ఈ కర్రీలోకి దీంట్లో ఈ ఆలు గోబీ ఫ్రై అవుతుంది కదా, ఈ ముక్కలు ఉడికినాయేమో చూసుకుంటున్నాను. దీంట్లోకి ఈ టమాటా గ్రేవీని ఆయిల్ వదిలిపెట్టే వరకు మనము మంచిగా ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ పచ్చివాసన వెళ్ళిపోయే వరకు చూసుకోవాలి. పచ్చివాసన పోయి ఆయిల్ చుట్టూ ఆయిల్ వదిలిపెట్టగానే ఈ గ్రేవీ మనము ఈ గ్రేవీని కొద్దిగా గ్రేవీలో కొద్దిగా మళ్ళీ పల్చగా చేసుకోవాలి. ఈ గ్రైండర్ జార్లో వాటర్ వేసి పుదీనా వేస్తున్నాను. ఇప్పుడు పుదీనాతో చాలా మంచి టేస్ట్ అరోమా వస్తుంది. దీంట్లో ఇప్పుడు గ్రైండర్ జారు కడిగి పెట్టుకున్న గ్రైండర్ జార్ దాంట్లో ఉన్న వాటర్ని ఈ కర్రీ ఆయిల్ వదిలిపెట్టగానే దాంట్లో వేసి ఈ టమాటా గ్రేవీలో దీన్ని మళ్ళీ మనము ఉడికించుకోవాలి. రెస్టారెంట్లోనేమో రకరకాల మసాలాలు వాడతారు. మనము ఇంట్లో వాడుకునే ఈ మసాలాలు చాలా మంచివి, మనకు సూట్ అవుతాయి. ఇంకా ఏమేం మసాలాలు వాడతారో రెస్టారెంట్లో మనకు తెలియదు. ఈ గ్రేవీలో కొంచెము ఉప్పు, కారము, ధనియాల, జీరాల పౌడరు వేసుకుంటున్నాను. దీంట్లో ఇది ఆయిల్ వదిలిపెట్టంగానే దీంట్లో వాటర్ వేసి కలిపేసి దీన్ని ఈ ఆలు గోబీ ఉడికిపోతుంది. స్టీమ్కి మూత పెట్టి ఉడికిస్తున్నాం కాబట్టి చిన్న ఫ్లేమ్లో దాంట్లో మనము ఈ గ్రేవీని వేసుకొని కర్రీ చేసుకోవాలి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియో ఈ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇప్పుడు ఈ గ్రేవీ ఉడికిపోయింది. ఇప్పుడు ఈ ఆలు గోబీ కూడా చూసుకుందాము. ఈ ఆలు గోబీ కూడా స్టీమ్కి మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని దీన్ని మనము మాడనీయకుండా చూసుకోవాలి. కొంచెం లైట్గా అడుగంటితే ఏం కాదు, ఉడకాలి కదా అవి. ఇప్పుడు మనము ఈ టమాటా గ్రేవీ దీంట్లో వేసుకొని దీన్ని కర్రీలాగా చేసుకోవాలి.
సూపర్ టేస్ట్ ఉంటుంది. రెస్టారెంట్లో ఆలు గోబీ చాలా బాగుంటుంది కర్రీ. నాన్ తిన్నా కానీ బాగుంటుంది, బిర్యానీలోకి కూడా బాగుంటుంది, రోటీలోకి, చపాతీలోకి, మక్క రొట్టె, జొన్న రొట్టె దేంట్లోకైనా కానీ ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఈ కర్రీలో మనం ఇంకా ఎక్కువ ఏమి ఇష్టం ఉంటే ఏమైనా వేసుకోవచ్చు. పొళ్ళు, నువ్వుల పొడి కానీ, పల్లి పొడి కానీ, లేదా కాజు పొడి పేస్ట్ కానీ వేసుకోవచ్చు. నేను అవన్నీ వేస్తలేను. ఈ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. మీరు ఒకసారి కర్రీ ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి.
నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా వీడియో ఈ నెక్స్ట్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you for watching my channel. Thank you very much.